ఇప్పుడు ఎన్ని కోతలు అయినాయి ఇవి?
ఇది ఐదు కోత.
ఐదో కోత. ఐదో కోతకి ఇప్పుడు ఎన్ని? రెండు బోరీలు వస్తున్నాయా?
రెండు బోరలు,
అది ఎంత ఉంటుంది ఒకటి? ఎన్ని కేజీలు?
రెండు క్వింటాలు అనుకో సార్. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు క్వింటాలు పడుతుంటుంది
రెండు క్వింటాలు.
రెండు క్వింటాలు, రెండు క్వింటాలు ముక్కలు
రెండు క్వింటాలు. ఎంత ఉంటుంది పొలం ఇది?
ముక్కాలు ఎకరా.
ముక్కాలు ఎకరా.
అంటే అంటే ఇంతలా ఉన్న నేతగా కనపడుస్తుంది సార్ బెండకాయ.
అసలు ఈ
బాగా నేతగా ఉంది.
ఈ చేను మంచిగానే నేను ఇది గుత్త చేశాను అనమాట. మన చేను అది మిరప, ఇది చేను గుత్త చేసిన. ఈ చేను మంచిగానే బెండకాయ వేస్తుండే, ఇట్లా రాలే.
ఇటు రాలేదు.
గింజలు కూడా బాగున్నాయి చూడు.
గింజలు కూడా
గింజలు కూడా కరెక్ట్ ఉన్నాయి. అంటే గింజలు ఏంటంటే మనకు తూకం బాగా వస్తుంది.
నువ్వు తూకం కాయ ఇది ఇంత సంచి ఎత్తుకుని పోతే అటు వరకే బరువు అవుతుంది సార్.
అంతేనా?
ఇది ఇంత ఎత్తుకుని అటు పోతే బరువు అయితే బట్టి కాయలు సంచి.
ఇంకోటి నువ్వు గమనించుకోలేదు, ఇట్లా రావడం వల్ల నీకు దోమ కూడా తక్కువ.
లే
నీకు అర్థం కాలేదు ఇంకా. నువ్వు దీని గురించి అడుగుతావేమో అనుకుంటున్నాను.
లేలే ఈ ఇట్టే ఇట్టే రావాలి గెర్రలు, ఆకు ఆకు గెర్రలు వస్తేనే
ఇట్లా గెర్రలు వస్తే దోమ తక్కువ. మరి
దోమ తక్కువ, కాయలు కూడా మంచిగా పడతాయి.
అది ఏం మరిగా ఇట్లా వస్తే సార్ పడుతుంది, ఇది ఇది పడుతుంది.
ఈ ఈ రైతు తీసుకున్నారు కదా సార్, ఈ మంచి దీంట్లో కూడా డిలాక్స్ వస్తుంది సార్. ప్రీతం అన్నీ వస్తాయి దీంట్లో.
రిలాక్స్, తేజ రకాలు అన్నీ.
ఇంకోటి అది టమాటా ఉన్నది, టమాటా, బెండ, బీర, కాకర. ప్రస్తుతానికి ఇప్పుడు మనం టమాటా అమ్మేమే, ఇది అమ్మేమే, అన్నీ బాగుంటాయి మన దగ్గర.
బాగుంది. ఇంకేమి ఇంత సన్న వయసులోనే ఇట్లా లాకలు నాలుగైదు లాకలు రావాలంటే నీకు ఆ ఇత్తనం రాలే ఇట్లా.
ఇంత సన్న వయసులోనే.
నేను కూడా వేసినాను, చాలాసార్లు వేసినాను. ఈ చేను మంచి కూడా వేసినాడు. ఇంత సన్న వయసులోనే ఇట్లా లాకలు ఇట్లా ఏది కానీ ఇది చెట్టు గింతదా దీనికి చూడగా ఎన్ని ఇప్పటికే కానీ నాలుగు, ఇది మూడు, మూడు పింజలు. మరి ఆల్రెడీ మరి రెండు మగ్గలు పలికినవి,
రెండు మగ్గలు, నాలుగు బ్రాంచ్లు వచ్చినాయి, కొమ్మలు వచ్చినాయి, సైడ్ బ్రాంచ్లు.
మూడు వచ్చినవి.
నువ్వు మెయిన్ వచ్చేసి దీనికి భయం మందు కొట్టలేవు, దానికి అర్థమైపోతుంది కొద్ది వరకు.
నీకు నేను భయం మందులు కొట్టను,
అది మెయిన్ వచ్చేసి భయం మందు యూజ్ చేయొద్దు.
బయోమందులు కొట్టాకు.
నేను భయం మందులు కొట్టను. నేను ఏంది ఇంకా దోమ, జీడ, పురుగు
అంతే అంతే,
ఇంకోటి నువ్వు భయం మందు కొడుతావు అనుకో, నీకు ఈడ ఈడగా ఈడు ఇచ్చాడు కదా గెనకిడ, ఈడుండేది ఇంత వస్తుంది.
ఎక్కువ అవుతుంది, ఇంత వస్తుంది.
ఇంత ఈ సైజు వచ్చినప్పుడు ఏమవుతుంది, ఈడో బెండకాయ ఈడో బెండకాయ పడుతుంది, ఈడు మధ్యన బెండకాయ ఎగిరిపోతుంది అనమాట నీది.
ఎగిరిపోతుంది.
అప్పుడు నీకే పంట నష్టం, అది ఏం కాదు.
నష్టం నష్టం నష్టం.
అది
నేను అస్సలు కొట్టనవి. నేనేమి ఓన్లీ దోమ, జీడ, పురుగు ఉండదు.
అంతకు మించి ఏమి ఉండదు దీనిలో.
అంతే
అంతకు మించి దోమ, జీడ,
పురుగు ఎప్పుడో ఒకటి పడుతుంది.
జీడ
దీనికి మించి ఏముండదు. పురుగు కూడా తక్కువే. ఈ పురుగు తట్టుకునే రకమే ఇది.
పురుగు తక్కువ.
పురుగు తట్టుకునే రకమే కాబట్టి పురుగు కూడా ఏం నాటించాల్సిన అవసరం లేదు.
పురుగు అయితే బెండకాయ కంటే పురుగు చాలా పడాల. ఈ బెండకాయలకి దానికి కానీ చూసినాను పురుగు లేదు.
పురుగు తక్కువే లేదు దీనిలో.
పురుగు తక్కువనేమ్మా అసలు. లేకుంటే ఈ బెండకాయ పురుగు పడబడాలా.
అయినా చేను కూడా నీట్గా పెట్టుకునేవా నువ్వు?
నేను జంతలు ఎద్దులు ఉండవు.
ఎద్దులు దానికి నీట్గా.